హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. దేవుని యొక్క కృప మీకు అందరికీ తోడైండునుగాక. దేవుని సంగమ ప్రతిరోజు దేవుని యొక్క వాక్యం ధ్యానించటం ఎంతో మేలు, ఎంతో క్షేమాన్ని ఇస్తుంది. ఈరోజు దేవుని యొక్క వాక్యము నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం రెండవ వాక్యము. త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడగగా మోషే, మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఇస్రాయేలీలు ఐగుప్తులో, లోకమనే ఐగుప్తులో ఉన్నప్పుడు వారు బానిసలుగా మూలుగుతూ, బానిసలుగా ఉండి ఎంతో వెట్టి చాకిరి చేస్తూ, నడుములు వంగిపోయి ఆకాశమును చూడలేనంతగా వంగిపోయి వారు మొరపెట్టినప్పుడు ప్రభువు మోషేను పంపించి మోషే ద్వారా వారిని విడిపించి తీసుకొని వస్తారు. వారిని విడిపించిన తీరు కూడా ఎంతో గొప్పగా, తన బిడ్డలు అని దేవుడు తెలియజేస్తూ, నా బిడ్డలను నువ్వు బానిసలుగా పెట్టుకుంటావా అని ఫరో ఎదురుగా మోషేను నిలబెట్టి మోషే ద్వారా మాట్లాడి, నా పిల్లలు వాళ్ళు, ఇశ్రాయేలు నా వారు, నా జనులు, నా స్వాస్థ్యము అని చెప్పి దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో పది తెగుళ్ళు ఆ ఐగుప్తు మీదకి రప్పించి వారు ఆరాధించే దేవుళ్ళనే ఆయన మొత్తి వారిని అందరినీ కూడా ఎంతో గొప్పగా అందరూ అంటారు, ఇంకా మీరు వెళ్ళిపోండి, మా దేశాన్ని విడిచిపెట్టండి, మీ దేవుడు చెప్తున్నాడు, ఫరో అంటాడు, మీ దేవుడు దేవునికి ఆరాధించి నా గురించి కూడా ప్రార్థన చేయండి అని బయలుదేరి పొమ్మని చెప్తాడు. అంత గొప్ప కార్యాలు చేసినప్పుడు దేవుణ్ణి ఎంతో ఆరాధించినారు వాళ్ళు. అమ్మో మా దేవుడు ఎంత గొప్పవాడు, మా దేవుడు ఎంత గొప్పవాడు అని చెప్పుకుంటూ బయలుదేరినారు. బయలుదేరి ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చేసరికి మరింత గొప్ప అద్భుతం దేవుడు మోషే ద్వారా చేయించినాడు. మోషే కర్ర ఎత్తితే చాలు సముద్రం అంతా కూడా రెండు పాయలైపోయి దారినిస్తే ఆరిన నేలను నడుచుకుంటూ వచ్చారు, దేవుని స్తుతించుకుంటూ వచ్చారు. నడిపించే మోషేను చూస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ ఆరాధిస్తూ స్తుతిస్తూ బయలుదేరినారు. మోషేను గొప్పగా చూసినారు, సేవకుణ్ణి గొప్పగా చూస్తున్నారు, దేవుణ్ణి గొప్పగా చూస్తున్నారు. కొంత దూరం వచ్చి రాకముందే నీళ్లు లేవు, కొంత దూరం వచ్చి రాకముందే నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు. మరి తాగడానికి నీళ్లు లేనప్పుడు మనము మన దేవుడు ఐగుప్తులో అంత గొప్ప కార్యాలు చేసినాడు, సముద్రాన్ని రెండుగా చీ చీల్చి ఆరిన నేలగా చేసినాడు. ఇప్పుడు మనకు నీళ్లు కూడా ఇస్తాడు. కొద్ది నిమిషాలు దేవుణ్ణి ప్రార్థిద్దాము, ఈ కొరతలో దేవుణ్ణి చూద్దాము, ఈ కొరతలో మనము బాధపడొద్దు, ఈ కొరతలో సేవకుణ్ణి అనొద్దు అని అనుకోలేదు.
వెంటనే కనపడే మోషేను పట్టుకొని మాకు తాగడానికి నీళ్ళు ఇవ్వవా, మేము మమ్మల్ని చంపనీకి తీసుకొచ్చినావా, మమ్మల్ని మా పశువులని మా మమ్మల్ని ఇక్కడ చంపనీకి తీసుకొచ్చినావా అనేసి ఆ యొక్క మోషే పైన ఎదురు తిరుగుతూ ఏ ఇక మోషేను గొనుగుతా సనుగుతా ఉన్నారు. ప్రియ దేవుని సంగమా, అరణ్యంలో ఉన్నారనేది కూడా ఆలోచన లేదు. ఇశ్రాయేలీలు అరణ్యంలో ఉన్నారు, అరణ్య యాత్రలో ఉన్నారు. అరణ్యం అంటేనే శ్రమలకు గుర్తు, అరణ్యం అంటేనే కొరతలకు గుర్తు, అరణ్యం అంటేనే మరి అక్కడ అంతా కూడా అన్ని ఫెసిలిటీస్ ఏమి ఉండవు. అరణ్య యాత్ర అంటే కష్ట సమయం, దుఃఖ సమయం, ఇబ్బంది ఉంటుంది. అలాంటి అరణ్య యాత్రలో ఉన్నప్పుడు అర్థం చేసుకోవాలి, దేవుడు బానిసత్వంలో ఉన్నప్పుడు విడిపించాడు, ఇప్పుడు స్వతంత్రులంగా ఉన్నాం. సరే, దేవుడు నీళ్ళు ఇవ్వలేదు, ఇస్తాడు, గొప్పవాడు. ఎందుకో నీళ్ళ కొరత ఏర్పడింది. మోషే ఆలోచన చేస్తూనే ఉంటాడు, దేవుడు ఎక్కడో చోట మాకందరికీ నీళ్ళు ఇస్తారనే విశ్వాసం లేదండి ఇశ్రాయేలు ప్రజలకి. దేవుడు చేసే అద్భుతాలు చూస్తున్నారు, అప్పటికి మాత్రమే విశ్వాసం, అప్పటికి మాత్రమే చప్పట్లు, అప్పటికి మాత్రమే హల్లెలూయా, అప్పటికి మాత్రమే స్తోత్రాలు, అప్పటికి మాత్రమే మా దేవుడు గొప్పవాడు. తర్వాత ఏదైనా కొరత ఏర్పడిందంటే కూడా ఇక వెంటనే దేవునికి వ్యతిరేకంగా తిరిగేస్తున్నారు, మోషే మోషేకి వ్యతిరేకంగా తిరిగేస్తున్నారు. నిజానికి దేవుని బిడ్డలారా, యేసయ్యను నమ్మిన ప్రతి బిడ్డ కూడా అరణ్య యాత్రలో ఉన్నట్టే. రక్షణీయడమే గొప్ప కదా. ఈ పాపలోకములో పనికి మాలిన, ఈ లోకములో పనికి మాలిన బ్రతుకులు బ్రతుకుతా వృధా అయిపోయి వ్యర్థమైన బ్రతుకు బతుకుతున్నప్పుడు చెడిపోయి పడిపోయి పాపములో పొర్లాడుతున్న పంది కుక్క లాంటి బ్రతుకులను ఆకాశమందుండి ఆ సింహాసనంపై నుండి చూసి కనికరించి మనోనేత్రాలు తెరవజేసి యేసయ్య దేవుడు అని తెలుసుకోవడానికి కూడా కృపను అనుగ్రహించిన దేవుడు గొప్పవాడు. కృపను అనుగ్రహించి ఆయన రక్తం చేత క కడగబడి ఆయన బిడ్డగా చేర్చబడడం ఎంతో గొప్ప కార్యం. అదే గొప్ప కార్యము నిన్ను ఆయన బిడ్డగా చేసుకొని ఆయన ఆయన ట్యాగ్ నీకు ఇచ్చినాడు. హల్లెలూయా. దానికే నిండు స్తోత్రాలు చెల్లించాలి. ఆ రక్షణ వస్త్రాన్ని చివరి వరకు మనం కాపాడుకోవాలి. అలా కాదు ఇప్పుడున్న క్రైస్తవులు అద్భుతం అద్భుతం అద్భుతం, సూచక్రియలు సూచక్రియలు, అది బాయ ఇది బాయ, అదొచ్చా ఇదొచ్చా, ఇట్లా అట్లా, అది కొంటే ఇది కొంటే, ఇదేనా యేసయ్య ఏ ఏం కోరుకుంటున్నాడు నేనుండి? యెహోవా దేవుడు ఇక్కడ ఇశ్రాయేలీలో నడిపిస్తూ అరణ్యంలో నీళ్లు కొరతగా ఉన్నప్పుడు విశ్వాసము నా మీద ఎంతవరకు ఉందని దేవుడు చూస్తున్నాడు.
కొరతలలో నన్ను ఆనుకుంటారా లేకుంటే వెనుదిరుగుతారా అనేది పరీక్షిస్తున్నారు, పరిశీలిస్తున్నారు. మనిషి స్వభావము, నా పైన ఆధారపడే వాళ్ళేనా వీళ్ళు, నా కోసం నడిచే వాళ్ళేనా, నేను ఇస్తానన్న ఆ కనాను ఆ కనాను రా దేశానికి చేరడానికి, చేరి అక్కడ నివసించడానికి కూడా వీళ్ళు యోగ్యులా లేదా అనేది కూడా ఆయన పరీక్షిస్తున్నాడు. ఆయన ఇచ్చే దేశం పాలు తేనెలు ప్రవహించే దేశం, అటువంటి దేశాన్ని ఇవ్వబోతున్నాడు. అందరికీ ఇవ్వాల, అందరికీ యోగ్యత అర్హత ఉందో లేదో కూడా ఆయన పరీక్షించాలి కదా. కొరత, నీళ్ళు లేవు, అరణ్యం. దేవుణ్ణి అర్థం చేసుకొని దేవుడు ఇస్తాడు, కొంత ఆగుదాం. మోషే దగ్గరికి వెళ్ళి చెప్పటము వేరు, గొనగటం సనగటం వేరు. సేవకులను చూస్తే గొనుగుతారు, సనుగుతారు. ఇంత కానుకలు ఇచ్చేసినాం, మేము ఇంత పరిచర్య చేస్తున్నాం, మా ఇంట్లో ఇంకా అంత శోధన ఇంత శోధన, ఇది లేదు అది లేదు, అందరూ అలాగా కట్టుకుంటున్నారు, ఇలా కొంటున్నారు, మేమెందుకు అయ్యా మేమెందుకు కొనడం లేదు, సేవకుడు మాకే అందరికీ అందరికీ చెప్తారు, మాకేం చెప్పట్లేదు, అందరికీ ఇవి వస్తాయి అవి వస్తాయి అంటున్నారు, అది పోతే ఇది పోతే అంటున్నారు, మాకెందుకు చెప్పట్లేదు, మా గురించి ఏం జరుగుతుంది, ఎందుకు నీకు ఇవన్నీ? విశ్వాసం ఉంచు, దీన మనస్కులై ఆయన రెక్కల కింద ఉండండి, తగిన సమయంలో ఆయన నిన్ను హెచ్చిస్తాడు. రక్షణ ఇచ్చినాడు చాలు, ఇంకా ఆయన బిడ్డగా నిన్ను నీకు ఆ ట్యాగ్ ఇచ్చినాడు, ఐడి ఇచ్చినాడు చాలు, ఇంకా ఆయన బిడ్డగా నువ్వు ఈ లోకంలో విశ్వాసం కలిగి ముందుకు సాగాలి. అది లేదు ఇశ్రాయేలీలు. నీళ్ళ కొరత వచ్చేసింది, గొనుగుతా ఉన్నారు, సనుగుతా ఉన్నారు. అప్పుడు మోషే మొరపెడుతున్నాడు, అయ్యా వీళ్ళు రాళ్ళు తీసుకొని కొట్టేటట్టున్నారు నాయన, ఇలా దప్పి వీళ్ళకి దాహంగా దాహంగా ఉందంట అని ప్రార్థన చేస్తున్నాడు దేవునికి. అప్పుడు దేవుడు అంటాడు, సర్లే అయితే నువ్వు హోరేబు కొండ దగ్గరికి వచ్చేసి అక్కడ అక్కడికి వస్తూ వస్తూ పెద్దలను తీసుకొచ్చుకో కొంతమందిని. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఒక బండ ఉంటుంది, ఆ బండను నువ్వు కొట్టు, అక్కడ ఆ బండలో నుండి నీళ్ళు వస్తాయి అని చెప్పినప్పుడు ఆ పెద్దల కన్నుల ఎదుట ఇది చెయ్యి అని చెప్తే మోషే ఆ పెద్దలను తీసుకొని హోరేబుకొచ్చి హోరేబు హోరేబు దగ్గర ఉన్నటువంటి ఆ బండలో ఆ బండను కొడతాడనమాట. కొడితేనే అప్పుడు అక్కడ నీళ్ళు నీళ్ళు పారుతాయి అన్నమాట. నీళ్ళు వచ్చేస్తాయి, నీళ్ళు వచ్చేస్తాయి. ఆ ఆ యొక్క బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే నీ కోసము కొట్టబడినాడు. ఆయన కొట్టబడి ఆయనలో నుండి జీవ జలాలు ఉబికినాయి, జీవ వాక్కులు. ఆయన మాట వాక్యానికి గుర్తు, నీరు వాక్యానికి గుర్తు. ఆ నీరు వాక్యం అయితే బండ క్రీస్తు.
ఆయన నీ కోసం నా కోసం కొట్టించబడినాడు, కొట్టబడినాడు. ఆయన చనిపోయి నీ కోసం నా కోసం మరణాన్ని జయించినాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ఆయన నీ కొరకు మరణించినాడు. ఆయన జీవాహారమై ఉన్నాడు. ఆయన చెప్పే మాటలో కూడా జీవం ఉంది. ఆ మాటను స్వీకరించు, ఆ మాట ప్రకారం విశ్వాసం పెంచుకో. చివరి శ్వాస వరకు కొదవలున్నా, కొరతలున్నా, ఇబ్బందులున్నా, ఏం లేకపోయినా ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, దరిద్రుడైన లాజరు. ఏమి ఆయన విశ్వాసము ఆయనకి ఏమి ఇవ్వలేదు. ఆయన విశ్వాసం వల్ల ఆయన దేవుని దగ్గర ఏమీ పొందుకోలేదు. చూసారా, ఆయన విశ్వాసమేమో ఎంతో గొప్పగా ఉంది, కానీ ఆయన ఆ విశ్వాసం వల్ల ఏం పొందుకోలేదు. ఒక ఇల్లు పొందుకోలేదు, ఒక వాహనం పొందుకోలేదు, ఉద్యోగం పొందలేదు, కనీసం అంటే ఆయనకు ఆరోగ్యం కూడా లేదు, తిండి లేదు, దరిద్రుడుగా ఉన్నాడు. మరి విశ్వాసంలో మాత్రం చాలా ధనవంతుడు. విశ్వాసంలో విశ్వాసులకు తండ్రి అయిన అబ్రాము రొమ్మున అనుకునేంత విశ్వాసం కలిగిన వాడుగా ఉన్నా ఈ లోకంలో మాత్రం ఆయన ఏమీ పొందుకోలే. అయినప్పటికీ దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టకుండా ఉన్నాడు కదా, ఏం పొందుకోకుండా. ఈ రోజున నీ ఆత్మీయ యాత్ర ఎలా ఉంది? నీ ఆత్మీయ యాత్రలో కొదవలు కొరతలు ఉన్నాయి కదా, ఉంటాయి కదా, అదే కరెక్ట్ మార్గంలో ఉన్నట్టు. నువ్వు నువ్వు కొంచెం ఇబ్బంది పడుతున్నావా? నువ్వు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నావా? ఆరోగ్యపరంగా కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నావా? అది అది కరెక్ట్ మార్గంలో ఉన్నట్టు. కష్టాల గుండా, ఇబ్బందుల గుండానే ఆత్మీయ యాత్ర సాగుతుంటుంది. అప్పుడప్పుడు శోధనలు వస్తూ ఉంటాయి, పరీక్షలు వస్తూ ఉంటాయి, ఏ ఏదో ఒక రకమైనటువంటి పోరాటం పోరాడుతూ ఉంటాం. వాక్యాన్ని వాక్య ప్రకారంగా బ్రతకడానికి ఒక పోరాటం జరుగుతూ ఉంటుంది. అదే కరెక్ట్ మార్గంలో ఉన్నట్టు, అంతే తప్ప అప్పుడే అంతే, అదే సూచన. కాబట్టి అప్పుడు సంతోషించాలి, ఆనందించాలి. ఓహో, నాకు కష్టాలు వస్తున్నాయా, నేను కరెక్ట్ మార్గంలో ఉన్నాను, నేను వాక్యానుసారంగా బ్రతుకుతుంటే పోరాటం ఉందా, ఓకే నేను వాక్యానుసారంగా ఉన్నాను, ఆ ఆత్మీయతలో కరెక్ట్గా నేను వెళ్తున్నాను. ఒక సూచన, ఒక గుర్తు అది. సంతోషించాలి, ఆనందించాలి. ఇశ్రాయేలు వల్లే గొనుకొని సనుకొని సేవకు మీద సేవకుని మీద అనుకొని దేవుణ్ణి అనుకొని చివరికి ఏమొద్దు, ఈ దేవుడే వద్దని వదిలేసే రకంగా తయారవుతుంది ఇప్పుడున్నటువంటి క్రైస్తవ సమాజం.
కాబట్టి మీరు విశ్వాసములో పెరగ విశ్వాస స్థాయి పెరగాల. లోకం వైపు చూడొద్దు. క్రీస్తు నీ కొరకు మరణించి తిరిగి లేచినాడు. ఆ మరణాన్ని జయించిన ఏకైక పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆ మరణంని నువ్వు కూడా జయించి తిరిగి పునరుత్థానుండు పునరుత్థానురాలివి అయ్యి ప్రభురాజ్యంలో చేరేటువంటి కృపను మనకు అందరికీ ఇచ్చే దేవుడు ఒక యేసుక్రీస్తు వారు మాత్రమే. కాబట్టి ఆయన మార్గంలో నడవండి. ఆయన మార్గంలో ఆయన మార్గంలో నడిచేటప్పుడు ఏ సమస్యలు, కొదవలు, కొరతలు ఉన్నా స్తుతించండి, ఆరాధించండి. మీకు విపులీకరంగా వాక్యాన్ని బోధించే సేవకుని కూడా ఏమి అనొద్దు. ఆ సేవకుల చేతిలో కూడా ఏమి ఉండదు. సేవకులు కూడా దేవునికి మొరపెట్టేవారే తప్ప సేవకులు ఏం దేవుళ్ళు కాదు. సేవకులు కూడా దేవుని దగ్గర మొరపెట్టి దేవుని దగ్గర నుండి జవాబు తీసుకొని మీకు వచ్చి చెప్పేవాళ్ళే. దేవుని దగ్గర ప్రార్థించి వాక్య సారాంశమును దేవుని దగ్గర నుండి పొందుకొని మీకు వచ్చి వివరించేవారే. ప్రభువు దగ్గర ప్రార్థించి ఒకవేళ మీ గురించి లెక్క అప్పగించేవారు, ప్లస్ మీ గురించి ప్రభు ఏదోలే క్షమించ క్షమించయని మీ గురించి విన్నపం విన్నవించేవారు. దేవుడు ఆ సేవకులను మాట వినేవాడు. సేవకులు విన్ సేవకుల మాట విని మీ పట్ల కూడా కృప చూపే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, సేవకులలో ఏమో ఉంది, సేవకుల చేతులలో ఏమో ఉంది, సేవకులు అవేమేం లేదు, అంతా యేసుక్రీస్తులోనే ఉంది. యేసయ్య మాత్రమే సిలువలో మరణించినారు. మీ కొరకు రక్తం కార్చిన దేవుడు ఒక యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన కొరకే బ్రతకాలి, ఆయన చెప్పినట్టు బ్రతకాలి, ఆయన కోసం ఎదురు చూడాలి, ఆయన త్వరగా రాబోతున్నాడు, సిద్ధపడాలి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. వింటున్న వారిని అందరినీ దీవించండి, వాక్యానుసారంగా బ్రతకడానికి కృప అనుగ్రహించండి. లోకం వైపు చూడక వాక్యానుసారంగా బలపరచబడుతూ ఆత్మలు ఫలించే బిడ్డలుగా నిలబెట్టమని, అయ్యా నీ వైపు చూస్తూ విశ్వాసం విశ్వాసం కలిగే వారుగా, విశ్వాసము పరిపూర్ణంగా మార్చబడేలాగున వీరు ముందుకు సాగునట్లు వాక్యానుసారంగా బలపరిచి రాకకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise the Lord.